చాలామంది కూడా అడిగినారు, ఒకే బేబీ కోసం షాపింగ్ చేసినారు, ఒకే బేబీ కోసం షట్టర్ కానీ బెడ్ కానీ అన్నీ ఒకే బేబీ కోసం తీసుకున్నారు అని అన్నారు. అవును, నిజంగా అప్పుడైతే ఒకే బేబీ కోసం అయితే షాపింగ్ చేసినాం. దీనికి కారణం ఏంటంటే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిన్నటి వీడియోలో చాలామంది కూడా అన్నారు, మీకు ఇద్దరు బేబీస్ అయితే మీరు ఒకటే బేబీ కోసము షట్టర్ కానివ్వండి, అది బెడ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఒకే బేబీ కోసం తీసుకుంటున్నారు. అసలు ఏమైంది, బేబీస్ని చూపించట్లేదు, మీరు ఉన్న రూమ్లో కూడా బేబీస్ లేరని అంటున్నారు. దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. కాకపోతే ఇంటికైతే వచ్చాను అనమాట. ఇంటికి వచ్చి కొంచెం రైస్ వండుకొని అట్లాగే ఒక్కసారి చూపిస్తాను మీకు. ఒక నాలుగు గుడ్లు అయితే ఉడకేస్తున్నాను అనమాట. నాలుగు గుడ్లు అయితే ఉడకేస్తున్నాను నేను. ఎందుకంటే మనము కొంచెం లతమ్మ కొంచెం ఏమంటారు, ఫుడ్ బాగుండాలి కాబట్టి అక్కడ నాన్ వెజ్ అంటే ఇప్పుడు మనకు వండే అంత సౌలభ్యం లేదు. మనకు రోజైతే ఫుడ్ అయితే మనకు ఉషమ్మ పంపిస్తుంది. కాకపోతే ఆ మేడం అయితే ప్రతి ఒక్కటి ఇప్పుడు పథ్యంలో ఏం వాడాలో అవి పంపిస్తుంది కాబట్టి మనకు డైలీ నార్మల్ ఎగ్ వైట్ అన్న పెట్టమన్నారు కాబట్టి అందుకోసమే ఎగ్ ఉడకబెడుతున్నా. రైస్ కూడా కొంచెం ఉడికిస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం బాగా మెత్తగా ఉడికిస్తున్నా. అందుకు ఒకే బేబీ కోసం మీరు ఎందుకు షాపింగ్ చేసినారు, ఒక బేబీకి అని అంటున్నారు, మీకు ట్విన్స్ అని చెప్పినారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఒక బేబీ కోసం కొంటున్నారంటే, కొన్నాము, ఒక బేబీ కోసం ఒకటి కొన్నాము. మరి అప్పుడు కొన్నప్పుడు డాక్టర్ వాళ్ళు ఏం చెప్పినారంటే, ఒక బేబీకి షట్టర్ తీసుకురండి, బెడ్ తీసుకురండి, చేతులకి గ్లౌజెస్, కాళ్ళకి మొత్తం సాక్సెస్ అవన్నీ తీసుకొని రండి ఒక బేబీకి అయితే. ఎందుకంటే మనం టెంపరేచర్ వాళ్ళకి కంట్రోల్ చేస్తేనే బేబీ అనే గ్రోత్ బాగుంటుంది, బేబీకి హెల్త్ సమస్యలు ఏం లేకుండా అంతా బాగుంటుంది. ఇప్పటివరకు అయితే బేబీ బాగుంది కాబట్టి ఇవి ఇవి అయితే తీసుకొని రండి. ఫ్యాన్ కూడా మరీ స్పీడ్గా కాకుండా నార్మల్గా తిరుగుతూ ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే లైఫ్ హాస్పిటల్లో ఉన్నప్పుడైతే ఏసీ రూమ్ తీసుకున్నాం. ఎందుకంటే మనకు అక్కడ మళ్ళీ డెలివరీ అయిన తర్వాత లతమ్మకు కొంచెం పెయిన్స్ వల్ల కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది ఈ ఎండాకాలం కాబట్టి అని అనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఏసీ రూమ్ అంటే ఏసీ రూమ్ కాదు మీకు ఇవ్వాల్సింది, నార్మల్ రూమ్. అందులో కూడా ఫ్యాన్ నార్మల్గా ఇలా తిరుగుతూ ఉండాలన్నమాట. వన్ మీదనే తిరుగుతూ ఉండాలి, అంటే ఫ్యాన్ తిరుగుతుందా లేదా అన్నట్టుగా తిరగాలన్నమాట. అంటే టెంపరేచర్ మనం కంట్రోల్ చేసి బేబీకి మనం అమ్మ కడుపులో ఉన్నంత వెచ్చదనం ఇస్తేనే బేబీకి ఏమంటారంటే ఫర్దర్గా ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ రానివ్వకుండా ఉండడానికి కారణం అవుతుంది. మేము చెప్పిన దాన్ని మీరు ఫాలో అవుతే బాగుంటుంది. నేను చెప్పిన దాన్ని కాకుండా మీరు వెంటనే నీళ్లు పోసేస్తాము, మేము అది చేసేస్తాము, తలకు సమ్మర్ పోసేస్తాము, కాళ్ళు రాసేస్తాము, మా పెద్దవాళ్ళు అది అంటున్నారు ఇది అంటున్నారంటే కొందరు పెద్దవాళ్ళు అయితే అసలు వినరనమాట. ఇంటికి వెళ్ళగానే నీళ్లు పోసేస్తాము, మా ఆచారాలు ఇవి ఉంటాయి, మేము అది చేస్తాము ఇది చేస్తామని అంటారు. కాబట్టి దాని ప్రకారం కాకుండా కొద్ది రోజులు మేము చెప్పిన కేర్ మీరు తీసుకోగలిగితే మాత్రం ఎలాంటి సమస్యలు రావని చెప్తే మేము కూడా సార్ మేము మీరు ఏది చెప్పినా చేస్తాం, ఎందుకంటే మాకు చెప్పేవాళ్ళు లేరు, మాకు చూసుకునే వాళ్ళు లేరు, మీరు ఇంత బాగా చెప్తుంటే మేము ఎందుకు చేయం సార్ అని చెప్పామన్నమాట. ఒక బేబీ కోసం అందుకే గ్లౌజెస్, బెడ్, ప్రతి ఒక్కటి షటర్ అవి తీసుకుని రమ్మన్నారు. ఇది సమ్మర్ కదా, మళ్ళీ షటర్ ఎందుకంటే టెంపరేచర్ని బట్టి ఒక్కొక్కసారి కూలింగ్ వస్తుంది కదా, ఆ కూలింగ్ని బట్టి వాళ్ళకు చలి ఎక్కువ అయిపోయిందని మనకు అర్థమైపోతుంది కదా, అప్పుడు వెంటనే షటర్ వేయాలని చెప్పేసినారు అనమాట. బేబీస్ మాత్రం ఇద్దరు ఆరోగ్యంగా ఉన్నారు, బాగున్నారు, మీ బ్లెస్సింగ్ వల్లనే.
కాకపోతే ఏంటంటే మాకు అక్కడ హాస్పిటల్లో డిశ్చార్జ్ అవ్వాలని చెప్పినారు, అందుకోసమే ఆ వీడియో చేసి పెట్టినా. నెక్స్ట్ రోజు మళ్ళీ షాపింగ్ వీడియో చేసినాము. ఎందుకంటే డిశ్చార్జ్ అవ్వాల్సిన రోజు ఎందుకు డిశ్చార్జ్ అవ్వలేదంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా మనకు, ఇన్ని డేస్ ఉండాలి, ఇన్ని డేస్ ఉంటే మనము అబ్జర్వేషన్ బేబీకి ఉంటుంది, వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన డిశ్చార్జ్ మీకు అని చెప్పేసినాం మేము. దానివల్ల మేము ముందే తొందరపడిపోయి అప్డేట్ అయితే ఇచ్చేసినాం అనమాట. ఇంకొకటి ఏంటంటే బేబీస్ని మీరు చూపించట్లేదు చూపించట్లేదు అని చాలామంది అన్నారు. మేము వీడియోలో చూపించిన తర్వాత నీకు ఉబ్బా ఆగుతలేదా, కొద్దిగా అట్లా ఇట్లా అని అని కొద్దిగా మూడు నెలల అయ్యే వరకు చూపించకూడదు కదా అంటున్నారు. అయినా మా చెడు కోరుకునే వాళ్ళైతే ఎవరు లేరు, మాకు అందరూ సపోర్ట్ చేసే వాళ్ళే ఉన్నారు, మా మీద ప్రేమ చూపించే వాళ్ళే ఉన్నారనమాట. ఇంకొకటి ఏంటంటే అన్నీ ముగ్గురమే చూసుకునేసరికి బాగా టెన్షన్ అయితే టెన్షన్ అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా ఒక బేబీ కోసమే తీసుకున్నామని. ఇక చూడండి ఇప్పుడు ఇద్దరు బేబీల కోసం తీసుకున్నాం అనమాట. ఎందుకనంటే ఫస్ట్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఒకటి తీసుకున్నాము. తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళే మొత్తం మనం తీసుకెళ్ళి పలాంది పలాంది ఇచ్చినామని నర్సమ్మలకి చెప్తాం కదా. తీసుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ అవర్స్కి మళ్ళీ తీసుకొని రమ్మని అన్నారు. అప్పుడు మళ్ళీ షాపింగ్ వీడియో పెట్టలేం కదా, ఎందుకంటే ఒకటి పెట్టినాము అదే ఎక్కువ, అందుకోసమని ఇది వీడియో పెట్టలేదు అనమాట. ఇదో ఇదో తీసుకున్నాం మరి వీడియోలో అయితే. మళ్ళీ నెక్స్ట్ పోయి అయితే మళ్ళీ ఇంకొకటి తీసుకున్నాం. ఇంకొకటి మీరు కూడా చెప్పినారనమాట మొన్న బేబీస్ని చూపించినప్పుడు వీడియోలో, తల చుట్టూ మాత్రము క్లాత్ పెట్టినాము, కాకపోతే మాకు అది సరిగా చుట్టడం రాలేదనమాట. ఇద్దరు బేబీస్లలో ఒక బేబీ ఏం చేస్తారంటే ఇట్లా ఇట్లా మొత్తం అంటే మన పెద్దవాళ్ళు ఎట్లా పడుకుంటారు అట్లా ఇట్లా తల పెట్టి ఇట్లానే పడుకుంటారనమాట. మేము వీడియో తీసే టైంకి ఏమైందంటే ఇద్దరు బేబీస్ ఇట్లా సైడ్ తిరిగి పడుకోవడం వల్ల చాలామంది కూడా కామెంట్ చేసినారు, మెడలు అట్లా ఉంటే క్రాస్ పోతాయి, కొంచెం ప్రాబ్లం అవుతుంది, వెనక టవల్ చుట్టండి అని అన్నారు. టవల్ చుట్టితే మాకు సరిగా చుట్టడం రావట్లేదు, దాన్ని ఫోల్డ్ చేయడం రావట్లేదు. అదే చాలామంది అయితే సజెషన్ చేసినారనమాట, మాకు కూడా ట్విన్స్ పుట్టినారు కాబట్టి మేము అప్పుడు ఇది వాడినాము అని లింక్ కూడా పెట్టినారు. కాకపోతే మనం బుక్ చేసే వరకు లేట్ అవుతుందని అనుకుని హాస్పిటల్ చుట్టూ దగ్గరనే ఉంటాయి కదా, హాస్పిటల్ చుట్టుపక్కలలోనే ఏంటంటే చిల్డ్రన్ హాస్పిటల్ దగ్గర ఎక్కువగా ఉంటాయి అనమాట చిల్డ్రన్స్ కోసం సంబంధించినవి. అట్లా మాకు ఇదైతే దొరికిందనమాట. ఇది బేబీ పిల్లోనో ఏందో అంటారు అనమాట, ఏందో మరి ఇది మనకైతే తెలియదు. ఇది బేబీ పిల్లో లాంటివి అనమాట. రెండు అయితే తీసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా అనొచ్చు ఒకరికే తీసుకున్నారని అంటారు కాబట్టి ఇద్దరి కోసం, ఒకరి చెవు అయితే వంగిపోయింది, ఇద్దరి కోసం అయితే తీసుకున్నాం అనమాట. అది ఇవి రెండు తీసుకున్నాం. ఎందుకంటే వాళ్ళకి నేను ఫస్ట్ కూడా నాకు తెలియదు, వాళ్ళు తీసుకునేటప్పుడు కూడా పిల్లలకి పెట్టమంటున్నారు, ఎందుకంటే తల ఇటు ఇటు ఊగకుండా ఉండడానికి. ఇది కొంచెం టైట్ అయితే ఉంది, కొంచెం లూజ్ చేయమని చెప్పినారు. ఇట్లా పట్టుకొని ఒక దేనికన్నా వేసి పెడితే స్టిక్ చేసి పెడితే ఒక వన్ అవర్ వరకు కొంచెం లూజ్ అయిపోతుంది అని చెప్పినారు. కాబట్టి తేగానే మేము పెట్టకుండా మీకే చూపిస్తున్నాం ముందు. నేనేమనుకున్నా అంటే నాకు తెలియదు, నిజంగా ఎవరన్నా తిట్టుకున్నా పర్వాలేదు, నేను ఇట్లా పెట్టాలని అనుకుంటున్నా. చూసినారు కదా, ఇట్లా పెట్టాలేమో అనుకుంటున్నాను, నాకు తెలియదు. వాళ్ళు ఏం చెప్పినారంటే ఇట్లా పెడితే అది కిరీటం లాగా ఉంటుంది, అట్లా పెట్టకుండా ఇట్లా పెట్టి ఇట్లా నిలబెట్టినట్టుగా పెట్టాలంటే. అట్లా పెడితే ఏమైందంటే బేబీ ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా ఉంటే అంటే నేను ఏదో తెలిసినట్టుగా ఏం చెప్పట్లేదు, వాళ్ళు చెప్పింది చెప్తున్నాను నేను షాప్ వాళ్ళు. ఇట్లా బేబీ ఇట్లా అనడానికి ఉండదు, స్ట్రేట్గా ఉంటుంది తల, కొద్ది రోజుల వరకు ఒక త్రీ మంత్స్ వరకు అయితే పెట్టండి అని అన్నారు. ఆ బేబీకి మనం ఎంతసేపు ఎట్లా పెట్టినా కూడా ఇది పెట్టినంతసేపు అట్లా కదులుతా ఏడుస్తానే ఉన్నారనమాట. ఇది తీసిన వెంటనే హ్యాపీగా రిలాక్స్ అయితే పడుకుంటున్నారు. కాకపోతే బాగా స్లీప్గా ఉంటారు కదా, అంటే డీప్ నిద్రలో ఉన్నప్పుడైతే ఇది పెట్టేస్తున్నాం అనమాట. ఇది కూడా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కటి మీరు చెప్తున్నారు, మేము చేస్తున్నాం. ఎందుకంటే మాకు కూడా తెలియని చాలా ఉంటాయి, మాకు చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి ఇదన్నమాట. టూ బేబీస్ అయితే ఒక బేబీ కోసం ఎందుకు షాపింగ్ చేసినామంటే, ముందు ఒక బేబీకి తీసుకోరండి రండి, వాళ్ళకి వేసిన ఎక్కువ హీట్ ఉంటే కూడా వాళ్ళకు ఫీవర్ వచ్చేస్తుందంట. అంటే ఏ బేబీకైనా కూడా వేడి ఎక్కువ ఉంటే ఫీవర్ వచ్చేస్తుందంట. మాకు ఫస్ట్లో వన్ అని చెప్పినారు రూమ్లోకి బేబీని ఇచ్చినప్పుడు, తర్వాత టూ మీద పెట్టండి అని చెప్పినారు. ఎందుకంటే వాళ్ళు పోవడం పోవడం ఐసీ అంటే మొత్తం ఏసీ ఉంటుంది కాబట్టి బయటికి వచ్చి ఎన్ఐసియో ఏదో నాకు తెలియదు, ఐసీ ఐసీ అంటున్నాను నేనైతే. అందులో మొత్తం కూలింగ్ ఉంటుంది కాబట్టి బయటకు వచ్చేసరికి ఈ టెంపరేచర్కి ఆ టెంపరేచర్కి సరిపోవాలి కాబట్టి లైట్ లైట్గా వాళ్ళ ఏసీ ఉన్నా కూడా లైట్ ఉంది, వాళ్ళకు హీట్ వచ్చే లైట్ ఉందన్నమాట. బయటికి తీసుకురాగానే అంత కూల్ ఉండదు, అంత వేడిగా ఉండదు కాబట్టి లైట్గా టెంపరేచర్ అమ్మ కడుపులోంచి రాగానే అలవాటు పడాలి కదా, ఆ విధంగా అనమాట. అందుకోసమే కొంచెము హీట్ ఉండాలి వాళ్ళకి అన్నారు కాబట్టి, అది కూడా మరీ ఎక్కువ హీట్ అయితే కూడా షటర్ తీసేయండి, గ్లౌజెస్ తీసేయండి అని అంటున్నారు అదనమాట. అందుకోసమే ఒక బేబీ కోసం తీసుకోమన్నారు, తీసుకున్నాము. ఇప్పుడు మాత్రం ఇద్దరు బేబీస్ కోసం తీసుకుంటున్నాము. ఈరోజు సాయంత్రం అయితే ఇంటికి వచ్చేస్తాము ఖచ్చితంగా. ఈరోజు అయితే డిశ్చార్జ్ అని మాకే చెప్పినారు, వేరే వాళ్ళకి చెప్పబోయింది, పక్క రూమ్ వాళ్ళకి చెప్పబోయింది, వాళ్ళు కూడా ట్విన్సే అనమాట. ఈ పక్క రూమ్లోనేమో ఏదో ఊరు వాళ్ళకు వాళ్ళకు మాత్రం ఒక బాబు అదనమాట. వాళ్ళకి చెప్పాల్సిన డిశ్చార్జ్ మాకు చెప్తే మేము హ్యాపీగా ఫీల్ అయినాము. కాకపోతే ఇప్పుడే వద్దు అని అన్నారు. మేము ఒకటే అనుకున్నాం, డాక్టర్ మీరు పోండి మీకు డిశ్చార్జ్ అని వచ్చినప్పుడు మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సార్ మేము వెళ్తాం, సార్ మేము వెళ్తామంటే వెళ్తాము. ఇంటికి వచ్చిన తర్వాత బేబీస్కి ఏమన్నా ఇబ్బంది అయింది మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, అది కరెక్ట్ కాదు కదా. వాళ్ళు ఎప్పుడు వెళ్ళమంటారో అప్పుడే వెళ్దామని అనుకున్నాం. కాకపోతే చాలా అయితే చాలా ఇబ్బంది అయింది అదన్నమాట. ఒక్క ఆడ మనిషి ఉంటే బాగుండు అని అనుకున్నాం మేము ఆ పెళ్ళికి ముందు. పెళ్ళి తర్వాత ఆ ఆడ మనిషికి ఇంకొక ఆడ మనిషి ఉండాలి డెలివరీ టైంలో, అది ఎవరైనా కావచ్చు ఉండాలా. కుదా పైన ఉన్నాడు, మనకు ఎప్పుడు ఎట్లా జరగాలో అట్లా జరుగుతుంది కాబట్టి అదనమాట. ఇద్దరు బేబీస్ అయితే హ్యాపీగా ఉన్నారు, చాలా బాగున్నారు. మీ బ్లెస్సింగ్ అయితే మాకు కావాలి, ఎందుకంటే అంతే, మీ బ్లెస్సింగ్ మాకు కావాలి. ప్రతి ఒక్క దానిలో మీరు మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ అప్డేట్ అయితే మీకు ఇస్తున్నాను. ఎందుకంటే చాలా క్వశ్చన్స్ రేజ్ అవుతానే ఉంటాయి, ఎందుకోసం ఒకరి కోసం కొన్నారు, ఒకరి కోసం కొన్నారంటే ఇద్దరి కోసం కొన్నాము. కాకపోతే ఒక ఫోర్ అవర్స్ లేట్ అన్నమాట అంతే. ఒకరికి చెక్ చేసిన తర్వాత ఇంకొకరికి తీసుకోమన్నారు, అట్లా తీసుకున్నాము. ఇదైతే మీ సజెషన్ వల్లనే తీసుకున్నాం అనమాట. హెడ్ క్యాప్ మరి హెడ్ పిల్లోనే ఏమంటారో ఏమో. డీమార్ట్కి అట్లా పోయి చూస్తే పెద్ద పెద్ద ఉన్నాయి, అవి కార్లో పెట్టుకునేటివి ఉన్నాయి అనమాట. ఇవేమో పిల్లల కోసం అమ్మ దగ్గర తీసుకున్నాము. అది టూ బేబీస్ అయితే బాగున్నారు, వాళ్ళకి మీ బ్లెస్సింగ్ అయితే కావాలి. ఈ రోజు అయితే ఇంటికి వస్తాము అదన్నమాట. ఈరోజు అయితే ఖచ్చితంగా డిశ్చార్జ్ ఇస్తారు. కాకపోతే మీకు ముందుగానే నేనైతే అప్డేట్ ఇవ్వాలని ఈ వీడియో చేసి పెడుతున్నా. అంటే ఈ రోజు అంటే మరి ఈ రోజు ఇస్తుంటే నువ్వు ఎందుకు గుడ్లు ఉడకబెడుతున్నావు, అన్నం ఎందుకు చేస్తున్నావు అని అడిగే వాళ్ళు అడుగుతారు. నేను చెప్పేది ఒకటే అనమాట, ఈ రోజు అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు పదకొండు అవుతుంది అనమాట. మనం వచ్చేది ఆరు గంటలకి ఏడు గంటలకు కాబట్టి కొంచెం సాయంత్రం టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు మధ్యాహ్నం మనకి ఏదైనా ఒకటి కావాలా, అందుకోసం అనమాట కొంచెం రైస్, కొద్దిగా లతమ్మ కోసం అంత రైస్ అనమాట.
ఒక నాలుగు కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను అనమాట. అది మీకు అప్డేట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చేసిన అనమాట. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్.